హలో అండి, అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మార్చి ట్వంటీ థర్డ్ మండే రోజు నుంచే నేను మంచిగా ఉన్నా, అంటే మనసు బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. నా ఛానల్ నాకు తిరిగి వచ్చినందుకు హ్యాపీ. ఇంతకు ఇక్కడ ఏం చేస్తున్నా? తిప్పుడు ముగ్గులు నేర్చుకుంటున్నా. నా స్కూల్ ఏజ్లో, కాలేజ్ ఏజ్లో నాయనమ్మ బాగా వేసేది. నాకు కూడా కొన్ని రోజు కొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకొని వేసుకుంటున్నా. రేపు ఏ ఏ ముగ్గు వేయాలో ఈ రోజే ప్రిపేర్ అవుతూ ఉంటాను. అది కూడా ఈ మధ్యనే. ఇంతకుముందు ఆ టైంకి ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు వేస్తాను, చేతితో డిజైన్స్. ఇప్పుడు ఏంటో కానీ పట్టి పట్టి తిప్పుడు ముగ్గులు వేయాలనిపిస్తుంది. అవి కూడా నాకు రానివి నేర్చుకొని, నాకు యూట్యూబ్కి ఒక నోట్స్ ఉందన్నమాట, ఆ నోట్స్లోనే వేసుకుంటున్నాను. రాని ముగ్గును ఫస్ట్ అయితే పెన్సిల్తో వేసిన తర్వాత అయితే సిమెంట్ ఫ్లోర్ మీద చాక్ పీస్ అయితే వేసుకుంటాను. ఈరోజు ఈ వీడియోలో half day school routine. కూర వండకపోతే ఇంట్లో పనులన్నీ అలాగే ఆగిపోయాయి అన్నమాట. ఇంటి పని చేస్తూ బాబుని చూసుకుంటూ కర్రీ అయితే ఎలా చేశాను మీతో సరదాగా కొన్ని ముచ్చట్లు. ఎక్కువ డైరెక్ట్ వాయిసే ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుంది మనీ సేవింగ్ బాక్స్, అది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా. ఇలా పెన్సిల్తో వేసి ఈ ముగ్గు వేయడంలో పర్ఫెక్ట్ అయితే మళ్ళీ ఇది ఎరేజ్ చేసుకోవచ్చు కదా, అందుకే ఇలా వాడుకుంటున్నాను పేపర్ని. స్పెషల్గా యూట్యూబ్ కోసమే పెట్టాను నేను.
ఇల్లంతా చిందరవందరగా చేశాడు. ఎయిటీ డేస్ అవుతుంది వీడియో తీయక. షార్ట్ అయితే ఒక షార్ట్ వీడియో ఈరోజు అప్లోడ్ చేశాను. ఒక్క కూర వండకపోతే ఇంటి పని మొత్తం అలాగే ఉండిపోయింది నాకు. హాఫ్ డే స్కూల్స్లో నా రొటీన్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుంది, ఒక క్రాఫ్ట్ అయితే ఉంటుంది, Reuse idea, D I Y.
ఇంకా half day school అని నేను పాప వెళ్ళక ముందు సగం పని, పాప వెళ్ళాక సగం పని చేసుకుంటాను. ఫుల్ డే స్కూల్ లాగానే నేను హాఫ్ డే స్కూల్ కూడా ఫోర్కే లేస్తున్నా. కానీ అదేంటో కానీ కర్రీ మాత్రం వండట్లేదు. ఒక్కోసారి వండుతున్నా, ఒక్కోసారి వండట్లేదు. ఇక ఆ రోజు అయితే టమాటాలు అయితే ఉన్నాయి ఇంట్లో, టమాటా చారు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. నాకు హాఫ్ డే స్కూల్స్ కంటే ఫుల్ డే స్కూలే బాగుంది.
టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుంది. టమాటో అయితే మెత్తగా మెదిగిందనమాట. అంటే ఉడికించుకున్నాను, మెత్తగా మెదుపుకున్నాను కూడా. అది కొంచెం మసలాలి కదా, చింతపండు చారైతే పోసాను, కొంచెం మసలాలి కదా. ఇప్పుడైతే నేను ఇక జ్యూస్ అయితే బయటకు తీసాను. ఇది మా వారు నిన్న తీసుకొచ్చారనమాట. నిన్న అంటే మార్చ్ ట్వంటీ త్రీ సండే రోజు తీసుకొచ్చారు. ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ కల్లా. టైం కూడా గుర్తుంది, తను వచ్చిన టైం పోయే టైం బాగా గుర్తుపెట్టుకుంటా. తను ఎక్కువ ఇంట్లో ఉండడు కాబట్టి. ఇదైతే కూల్ తగ్గుతుందని, కొంచెం కూల్ డౌన్ అవుతుందని నేను బయట అయితే పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తాగుతాను. ఇక పాప అయితే లేదు, స్కూల్కి వెళ్ళింది కదా, తనకైతే తీసుకురావాలి. తనకైతే వాటర్ మిలన్ ఉన్నది పిల్లలిద్దరికి. ప్రజెంట్ అయితే మా ఇల్లు ఇలా ఉందన్నమాట. బాబుకైతే కొంచెం పిలక వేయాలి. ముందు కారపూస వేసాను, అది తినుకుంటూ వాడు పిలకైతే వేయించుకుంటాడు. ఏం లేకపోతే వాడు కామ్గా ఉండడు అనమాట, అల్లరి చేసేస్తాడు.
మా వాడైతే స్నానం చే వాడికి స్నానం చేపించాను. పైన ఒక పిలక, కింద ఒక పిలక, జుట్టు బాగా పెరిగిపోయింది. అలా లీవ్ చేస్తే ఒక అమ్మాయికి అమ్మాయికి ఎలా హెయిర్ ఉంటుందో అలా ఉందన్నమాట. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో అయితే వాడికి మొక్కు తీర్చుకోవాలి మేడారంలో. టైం కరెక్ట్గా ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. మళ్ళీ ఇంకొక వన్ అవర్లో పాప కోసం అయితే వెళ్ళాలి. ఈలోపు నేను ఫ్రెష్ అవ్వాలి, ఇంకా లంచ్ చేయాలి, వాడికి తినిపించాలి. కానీ ఇప్పుడు ఒక సీరియల్ అయితే వస్తుంది అనమాట, ఉమ్మడి కుటుంబం అని. దానికోసం అయితే వెయిట్ చేస్తున్నా.
ఫుల్ డే అయినా హాఫ్ డే అయినా బాబుకు తినిపించే టైమింగ్స్ నేనైతే ఏమీ మార్చలేదు, అంటే చేంజ్ చేయలేదు. నా ఫీడింగ్ తక్కువైపోయింది అనమాట. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్. వాడు ఇంతకుముందు ఈ రూమ్లో ఆడుకున్నాడు. ఇక ఇంతే ఉంటుంది కదా పిల్లలు ఉన్న చోట, ఇలాగే ఉంటుంది అనమాట. గంటలు, గ్లాసులు, చెంచాలు, గిన్నెలు. మేము ఈ రూమ్లోకి వచ్చిన ప్రతిసారి నాకు ఇదే పని తగులుతుంది. అయితే ఇక్కడ బాబుకి నేను ఫుడ్ ఫీడ్ చేస్తుంటే, తినిపిస్తుంటే వాడు కొంచెం వామిట్ లాగా డోకిచ్చుకుంటున్నాడు. మరి అది ఒకవేళ మింగలేకపోతున్నాడు ఏమన్నా, నేనైతే ఫుడ్ అంటే రైస్ని మిక్సీ పట్టి కొంచెం సాల్ట్, కొంచెం మిల్క్ వేసి అయితే తినిపిస్తాను. వాడు అది ఇష్టంగా తీసుకునే ఫుడ్ అనమాట. నేను ఇలా బాబు ఎక్కువ ఫుడ్ అవాయిడ్ చేస్తున్నాడు అని బయట చెప్తే వాడికి ఏది ఇష్టమో అదే పెట్టండి అని చెప్పేసి అన్నారు.
వాడు
ఇష్టంగా తినేది పప్పు అండ్ మిల్క్, అంటే అన్నంలో పాలు కలిపినది పాలబువ్వ. నా పాలైతే రావట్లే కానీ వాడు నా పాలు కూడా ఇష్టపడుతున్నాడు, కానీ అవి రావట్లేదు. నేను టమాటో చారు అయితే పర్టికులర్గా వీడియో తీయలేదులేండి, కాకపోతే ఇక్కడ పోపు అయితే పెట్టుకున్నాను. ఇంకా తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు, తక్కువ టైం ఉన్నప్పుడు ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, నాకు కూడా ఇష్టమే.
కొంచెం
ఇక ఈ సమ్మర్లో వారానికి ఒకసారి చేద్దాం అనుకుంటున్నా ఇది. ఇక టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. టీవీ అయితే ఆన్ చేశాను.
వీడిని ఇప్పుడు నిద్రపోనియొద్దు. వీడు నిద్రపోయిందంటే ఇక నాకు టెన్షన్ అనమాట. వీడు ఇప్పుడు నిద్ర వీడు ఇప్పుడు నిద్రపోతే ఇక పాప వచ్చే టైం వరకు లేవడు. పాప వచ్చి తిని పడుకునే ముందు లేస్తాడు, అప్పుడు అది పడుకుంటుంది, వీడు లేస్తాడు. అందువల్ల ఈ రోజు మాత్రం వీడికి ఫుడ్ పెడుతూ ఆడిపిస్తూ అది వచ్చే వరకు వీడిని నిద్రపోకుండా చూసుకోవాలి.
ఎందుకంటే పాప పడుకుంటే దాన్ని పోయి దాన్ని డోరు కొడుతున్నాడు. అది మార్నింగ్ సిక్స్కే లేస్తుంది. నేను ఒక పని చేయడం, వాడిని చూసుకోవటం. పర్ఫెక్ట్గా నడుస్తున్నాడు కదా, డోర్ దగ్గర పోయి బేణం తీస్తున్నాడు. ఒక్కోసారి ఆ సౌండ్కి లేసి ఇక పడు, నాకు నిద్ర రావట్లేదని వస్తాను. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అంటే పిల్లలకి మనము రెస్ట్ ఇస్తున్నాం అనుకుంటున్నా కానీ చాలా బర్డెన్ పడుతుంది వాళ్ళ మీద. రోజు సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో లేచే పిల్లలు సిక్స్కే లేవాలంటే ఎలా లేస్తారు? సిక్స్కి లేవాలి, మళ్ళీ సెవెన్ థర్టీకి బస్ ఎక్కాలి, వన్ ఫిఫ్టీన్కి బస్ వస్తుంది. మళ్ళీ టూ మినిట్స్ వాక్ డిస్టెన్స్ నాకు. నెంబర్ ఫైవ్ మా గల్లీలోకి వస్తుంది, టూ మినిట్స్లో వెళ్ళొచ్చాక దానికి ఫుడ్ తినిపిస్తాను. పడుకునేసరికి వన్ ఫార్టీ అలా అవుతుంది. ఇక పడుకొని కరెక్ట్గా అది ఫైవ్ థర్టీ ఫైవ్ అలా లేస్తుంది. స్కూల్లో తక్కువ టైంలో ఎక్కువ అంటే క్లాసెస్ ఉంటాయి కదా. ఇప్పుడు అది యూకేజీ కాబట్టి ప్రాజెక్ట్ వర్క్ ఇస్తున్నారంట. తను ఓన్గా అయితే చేసింది మొన్న, అంటే భోగికి బిఫోర్.
థూ థూ థూ, పడేయ్ పడేయ్, థూ.
పడే నాన్న పడే, థూ థూ, పడే పడే కింద పడే.
ఇంతకుముందు వీడియోస్లో ఇటు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల రోజు కడగట్లే, ఊడవట్లేదు, ఇంకా ముగ్గు వేయట్లేదు అని చెప్పిన కదా. ఇక అయితే కన్స్ట్రక్ట్ చేయడం ఆపేశారు, ఒక ట్వంటీ డేస్ అట్లా అవుతుందన్నమాట. ఏ సందడి లేదు. ఇదట నేను ఇది యూట్యూబ్లో చూసాను అనమాట. ఇది మండే అంటే సోమవారం వేసుకునే ముగ్గు అంట. ఇది మండే వైబ్స్ అని పెట్టారు. నాకు బాగా నచ్చింది, ముగ్గు నచ్చింది. ఎప్పుడైనా నాకు అనిపిస్తుంది నాకు, మంగళవారం రోజు మంగళవారం వేసుకునే ముగ్గు, సాటర్డే రోజు సాటర్డే వేసుకునే ముగ్గు, సండే రోజు సండే రోజు ముగ్గు అలా వేసుకోవాలనిపిస్తుంది. కానీ ఎప్పుడు చూడలేదు. ఇది ముగ్గు చూడగానే నచ్చేసింది. ఇంకా మండే అని పడింది అనమాట. అంటే మండే వైబ్స్ అని పడింది. అందువల్ల ఈ ముగ్గు అయితే ఎర్లీ మార్నింగే లేచి ఫైవ్ థర్టీకి అలా లేచి కడిగేసి అది ఆరేలోపు ఈ ముగ్గు అయితే నేర్చుకున్నాను. నేర్చుకొని ఇలా వేసాను అనమాట సింపుల్గా. ఇక బార్డర్స్ ఉంటాయి కదా, ఆ బార్డర్స్ అయితే ఎప్పటివో ఉంది. నా చిన్నప్పటి నుంచి అమ్మ, అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు వేసే బార్డర్స్ వేశాను. కానీ ముగ్గు నిండుగా మంచిగా ఉందన్నమాట. పిల్లలకి మనం మాటలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అనడం కంటే మనమే నేర్పించడం బెటర్. ముగ్గు తుడుచుకోపో, ఇంగో ఈ కారు ఇవ్వమన్నాను ఇచ్చాడు, రిమోట్ ఇవ్వమన్నాడు ఇచ్చాడు. ముగ్గు తుడుచుకోపో నాయన, ముగ్గు తుడుచుకోపో. పాపకైతే వచ్చే టైం అయింది. బాబు అయితే ఇక పడుకుంటాడు. దాన్ని తీసుకొచ్చాక పడుకోబెడదామని అనుకున్నా. ఇప్పటిదాకా ఆపాడు వాడు నిద్రపోకోకుండా. నిద్రపోతే వదిలిపెట్టిపోబుద్ది కావట్లేదు, టెన్షన్గా ఉంది బస్ వచ్చేంతసేపు. అందువల్ల ఈరోజు అయితే నిద్రపోకుండా ఉంచాను.
పిల్లల్ని నిద్రపోకుండా ఉంచడం ఆపడం కష్టం కదా. నేను కింది దిగే టైంకి బాగా ఎండ వస్తుంది. చూసిన వాళ్ళు ఎందుకు ఎండలో తీసుకొచ్చారని అడుగుతున్నారు నన్ను. ఇంట్లో ఉండేదేమో నలుగురం, కనిపించేది ముగ్గురు. వారు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్తారో తన డ్యూటీకి తనకే తెలియదు. అప్పుడు నేను పడుకోబెట్టి ఎలా వెళ్ళగలను నేను? అయినా వాడి మీద టెన్షన్ ఉంటుంది నాకు. ఇక అదొక రీజన్ అయితే ఇంతకుముందు కూడా మీకు ఒక రీజన్ చెప్పాను, ఈ వీడియోలో చెప్పాను. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని ఒకే టైంకి పడుకోబెట్టాలి, లేకపోతే ఎలా ఉంటుందో ఇద్దరు పిల్లల తల్లిగా నాకు అనుభవం అయింది. పాపని తీసుకొచ్చాను, వాళ్ళకి తినిపించాను, పడుకోబెట్టేశాను. అది లేచిందనమాట. ఇక్కడ ఫోర్ థర్టీ అవుతుంది.
ఇది పాల సంచి, దానికి ఉన్న తాడు అనేది ఖరాబ్ అయింది, వడిదిరిగిపోయి మొత్తం ఎక్కడికక్కడ ఊడిపోతా ఉంది. దాని తాడు మార్చుదామని దాదాపు ఒక వారం రోజుల నుంచి అనుకుంటున్నా.
మేము ఉండేది పైన కాబట్టి నేను అది తాడుని అక్కడ దాన్ని కడతాను, పక్కన వాళ్ళ గోడ కడతాను. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, పాలతను తొందరగా వస్తున్నాడు. సమ్మర్లో ఖచ్చితంగా ఇంట్లో ఉండవలసిన వాటిలో పుచ్చకాయ, వాటర్ మిలన్ ఒకటి. పాపకి రోజు లంచ్ బాక్స్ అంటే స్నాక్స్ బాక్స్లో అయితే ఇదే పెట్టాను. ఇష్టంగా తినింది. రాగానే అడిగితే ఇచ్చేసాను, మళ్ళీ లేవగానే అడిగితే ఇచ్చేసాను. బాబుకి తినడం సరిగ్గా రాదు కాబట్టి వాడికి నేనే తినిపించాను, జ్యూస్ తాపిచ్చాను. వీడికి మధ్యాహ్నం కొద్దిగా కాటన్ జుబ్బాలు అయితే తీసుకున్నాను.
ఎలా ఐదు నలభై నాలుగు లేచిన, ఇప్పుడు కరెక్ట్గా ఆరు తీసుకెళ్ళాలి.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. Next day six fifty eight అవుతుంది ఆ టైము. అంటే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో పాపనైతే కిందికి అబ్బాయి ఎనిమిది అవుతుంది.
చెప్పాను కదా పాపకి ఇది స్నాక్స్ బాక్స్ అనమాట.
లంచ్ బాక్స్ లేదు కాబట్టి సరిపోయింది.
ఇందులో అయితే నేను వాటర్ మిలన్ పీసెస్ వేసి పెట్టేశాను.
వాటర్ మిలన్ ముక్కలు
నేను ఒక రోజు ముందే పాపకి రేపు ఏం పెట్టాలి, ఎలా రెడీ చేయాలి, ఏ డ్రెస్ వేయాలని ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. అటు భార్యగా తల్లిగా చాలా బాధ్యతలు అయితే నా మీద ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకైతే ఇలాగే ఉంటుంది. ఇక మగవారికి అంటారా, వాళ్ళ బయట పనులు చేసుకుంటూ కూడా వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది.
ఉంటుంది.
సమ్మర్లో అన్నం తినబుద్ధి కాదు ఒక్కోసారి, నాకు కూడా తినబుద్ధి, పిల్లలకైతే పాప కూడా నాకు తినబుద్ధి కావట్లేదు అంత. కాబట్టి ఇలాంటివి ఇస్తూ ఉంటాను. నాకు అనిపిస్తుంది సమ్మర్లో అన్నం తినాల్సిన పని ఉండదు, ఇలాంటి తిని బతకొచ్చని.
వాడికైతే ఇట్లా టబ్లో కూర్చోబెట్టేసి మురుకు ముక్కలు అయితే వేసాను. వాడు తినుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు, నన్ను డిస్టర్బ్ చేయడు. గిన్నెలు అయితే కొన్నే ఉన్నాయిలేండి, తోమేసుకుంటే అయిపోతుంది. ఏదైనా పని చేస్తూనే అవుతుంది, కూర్చుంటే కాదు. ఈ సైడ్లో కెమెరా ఎప్పుడు పెట్టలేదు, చూద్దాం సరే ఎలా ఉంటుందో కెమెరా.
మా వారు అన్నారు రెడీ అయ్యి వీడియో తీయాలి, ఎలా పడితే అలా తీయొద్దు అని చెప్పేసి అన్నారు. నా వీడియోస్ ఎక్కువ ఎర్లీ మార్నింగే ఉంటాయండి. ఎర్లీ మార్నింగ్ నిద్ర మత్తులో లేసి ఏం రెడీ అవ్వాలి నేను అంటే బ్రష్ చేసుకుంటాను. ఇంకా ఇద్దరు పిల్లలు అయ్యాక నా రెడీ అవ్వడం మీద నాకు ఎలా ఫోకస్ ఉంటుంది, పని మీద ఉంటుంది. కానీ ఇన్ కేస్ బయటకు వెళ్తే ఖచ్చితంగా రెడీ అయ్యే వెళ్తాను.
తిను బాబా, తిను బాబా, తిను బాబా, తిను బాబా, తిను అప్ప తిను తిను. కూరగాయలు సరిగ్గా వండట్లేదు. కూరగాయలు తీసుకోక దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ దాటిపోయింది. ఎక్కువ శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఎగ్స్, టమాటా చారు, ఎగ్గు టమాటా, కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు కారం, ఉల్లిగడ్డ కోడిగుడ్డు కారం ఇవే చేస్తున్నా. ఇక ఈ రోజు నుంచి మాత్రం బీరకాయ, సోరకాయ తెమ్మని చెప్పాను. కూర ఎక్కువైంది, కళాయి ఏమో చిన్నగా అయిపోయింది అనమాట, అందుకే ఇలా మారింది.
తోమక ముందు అలా ఉంటే తోమాక ఇలా ఉందని చూపిస్తున్నా ఇక్కడ మీకు. ఎవరికైనా ఇంతేనా, నాకు కూడా ఇలాగే అనిపిస్తుంది. మంచి విషయాలు ఏమో గుర్తుండవు, అంటే ఏది చెప్పాలనుకున్నది గుర్తుండదు, వేరే విషయాలు అంటే గుర్తుకొస్తూ ఉంటాయి. టైంకి ఏం గుర్తురావు. ఒక్కొక్కసారి పాపని బస్ ఎక్కించి నేను షాప్కి వెళ్తూ ఉంటా, కిరాణా షాప్. అదేంటో కానీ మా వారు ఉంటే మాత్రం ఇంట్లో అన్ని గ్రాసరీస్ అలాంటి అన్నీ ఉంటాయి. మొత్తం లేకపోతే నాకు ఇంట్లో ఏదో ఏమి లేవని ఫీలింగ్ అయితే వస్తుంది. నేను ఇంట్లో ఏదైనా స కూర చేయాలనుకుంటే దానికి సంబంధించిన అన్నీ ఉంటేనే చేయబుద్ధి అవుతుంది, లేకపోతే అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటా. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నావే తల్లి అని అనుకుంటారేమో. బస్ ఎక్కించాక ఆ రోజు పాప పాపను బస్ ఎక్కించాక ఆ రోజు నేనైతే షాప్కి వెళ్ళి అయితే వచ్చాను. ఏం తీసుకొచ్చానో గుర్తు రావట్లేదు ఇప్పుడు నాకు. వీడియో వాయిస్ ఓవర్ చేసి దీన్ని డౌన్లోడ్ పెడతాను, అప్పుడు గుర్తు వస్తుంది. అప్పుడు చెప్పి ఏం లాభం.
కదా.
అయితే ఈ వీడియో తీయాలంటే చాలా కష్టం ఉంటుంది. కెమెరా అటు మార్చుకుని ఇటు మార్చుకుని తీస్తూ ఉండాలి. కనికరించి చూడండి జర. ఒక బకెట్లో నావి, పాపవి, బాబువి, ఒక బకెట్లో మా వారివి, ఒక బకెట్లో చెద్దర్లు పెట్టాను. ఇది మా స్టోరేజ్ బాక్స్ అనమాట. అంటే విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు కదా, చిందరవందరగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందంట. అందువల్ల ఆ బాక్స్ వాటర్ ప్యూరిఫైర్ డబ్బాని అలా యూజ్ చేసుకుంటా.
ఇలా నీళ్ళు అయితే ముందుగానే పట్టి పెట్టుకుంటాను నేను. ఇవి జాడించే నీళ్ళు అనమాట. ఒకవేళ టైంకి బాబు పడుకుంటే వాడికి డిస్టర్బెన్స్ అవుద్దని ఇలా పట్టి పెట్టుకుంటాను. నేను బట్టలు ఉతకడానికి ముందు ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ అంటే బాబుకి తినేటివి అనమాట. వాడికి ఒక గిన్నెలో డ్రై ఫ్రూట్స్ అండ్ కారపూస వేసి ఆడ పెట్టేశాను. నేను ఉతికి పాప దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు నేను. అంటే ఈ వీడియో సోమవారం మంగళవారం వీడియో. ఆ టైం నుంచి మళ్ళీ ఆ టైం వరకు అయితే వీడియో తీసాను. చూడండి, చెట్లు అయితే చుట్టూ చెట్లు ఉంటాయి, విలేజ్ వాతావరణం అయితే ఉంటుంది. ఇక సిటీ మనుషులు ఉంటారు ఇక్కడ, అందరూ జాబ్ హోల్డర్సే.
వ్యాన్ వస్తూనే ఉంది. ఒకటి పద్నాలుగు.
అలా అని గవర్నమెంట్ అనే కాదు, ప్రైవేట్ చేస్తూ ఉంటారు, కాంట్రాక్టర్గా చేస్తూ ఉంటారు. నాకు ఈ ప్లేస్ చాలా అలవాటు పడిపోయింది. కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే కొంచెం భయమే. నేను పొద్దున లేచినప్పటి నుంచి మళ్ళీ పాప పడుకునే వరకు, బాబు పడుకునే వరకు ఏదో పని చేస్తూనే ఉంటాను. ఇంట్లో ఎన్ని పనులు చేసినా ఇద్దరు పిల్లలు ఉన్న తల్లికి తరగవు, అవి కనబడకుండా మనం మేనేజ్ చేయలేము. ఈ పాప దగ్గరికి వెళ్ళే ముందు బాబుని చూసుకుంటూ ఉతికిన బట్టలు, పాప వచ్చాక వాళ్ళిద్దరిని తినిపించి పడుకోబెట్టేసాకైతే ఆరేసాను.
ఇవి కరెక్ట్గా నేను ట్వెల్వ్కి అట్లా కొన్ని ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ ట్వంటీ మినిట్స్లో ఉతికేసాను.
వచ్చేసిందబ్బా మా బాబు సెర్లాక్ డబ్బా ఇది.
ఈ డబ్బానైతే ఎందుకో ఉపయోగించుకుందాం అనుకున్నాను కానీ ఎలా యూజ్ చేయాలో అర్థం కాలేదు. అందుకే నేనైతే ఇక దీన్ని ఎక్కడ ఓపెన్ చేస్తామో ఆ ఓపెన్ని క్లోజ్ చేశాను. మీ దగ్గర ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటే దాంతో చేసేయండి. నా దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు, ఇదే ఉందన్నమాట. ఇంతకు ఇది ఏంటి అనుకుంటున్నారా? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను స్ట్రాంగ్గా ఉంది, చూడడానికి క్యూట్గా మంచిగా ఉందని చెప్పేసి అయితే ఇలా వాడుకున్నా. ఇది పాపది ప్రాజెక్ట్ వర్క్ షీట్ అనమాట. అది దాన్ని ఖరాబ్ చేసేసింది, అంటే ప్రాక్టీస్ చేసింది కానీ అందులో అది వర్కౌట్ అవ్వలేదు అనమాట. అది వేరే మళ్ళీ వేరే రాసుకుంది ఎల్లో కలర్ షీట్ మీద. ఇవైతే నేను డబ్బాకి తగ్గట్టు ఇలా పేపర్స్ అయితే కట్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న ఫెవికాల్ని యూజ్ చేస్తున్నా, ఫెవికాల్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే మంచిగా స్టిక్ అయి ఉంటుంది పేపర్స్ కాబట్టి. ఇక్కడ నేను నాకు ఏ జాబ్ లేదు, హౌస్ వైఫ్, ఒక తల్లిగా అయితే జాబ్ చేస్తున్నా నేను. అదేంటి జాబ్ లేదన్నావు కదా అనుకుంటారు, ఇది కూడా ఒక పనే కాబట్టి అలా అనుకుంటున్నాను. ఇక్కడ కాయిన్ వేయడానికి ఒకటి, అక్కడ నోట్ పెట్టడానికి ఒకటి అయితే నేను సెట్ చేసుకున్నా ఇలా. అదే ఆ కాగితం ఏంటబ్బా అనుకుంటారేమో. ఇక పది, ఇరవై, యాభై, వంద అని అయితే రాసుకున్నాను. నేను ఎంతైతే వేయగలుగుతానో అన్ని అయితే రాసుకున్నాను. నాకు ఉన్నంతలో సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు monthly salary ten to fifteen thousand ఉంటే చాలు. ఇందులో సేవ్ చేస్తే నాకు అదొక సాటిస్ఫాక్షన్. మరి మీరు ఇది నిండే వరకు తీయొద్దు అనుకుంటున్నాను. దేవుడికి అయితే ప్రేయర్ చేశాను వేసే ముందు. ఇక్కడ మీరు గమనించారు, నేను పెన్సిల్తో రాశాను. మళ్ళీ మళ్ళీ దీన్ని మళ్ళీ రెడీ చేసుకోకుండా ఒకసారి ఆ పె పెన్సిల్తో రాసినవి ఎరేజ్ చేసుకుంటే మళ్ళీ మనం సేవ్ చేసుకోవచ్చు, అంటే యూజ్ చేసుకోవచ్చు. వీడియో తప్పకుండా లైక్ చేయండి.
నేను ఎంతెంత వేసానో అలా ఇంటూ మార్క్ చేస్తున్నా.
Thanks for watching friends. మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.